హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చదువుకుంటున్నారా లేదా? ఈరోజు నేను ఈ వీడియోలో వుడ్స్ డిస్పాచ్, వుడ్స్ నివేదిక, వుడ్స్ తాకీదు eighteen fifty four గురించి చెప్పడానికైతే వచ్చేసాను. సో లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దెనిమిది వందల యాభై నాలుగు నాటికి వచ్చిన మార్పుల వల్ల విద్యా విధానాన్ని పునఃపరిశీలన చేయవలసిన అవసరం ఏర్పడడంతో East India Company director board Charles Wood అధ్యక్షతన నివేదికను కోరడం అనేది జరిగింది. ప్రాథమిక విద్య, స్త్రీ విద్య, వృత్తి విద్య మరియు సాంకేతిక విద్య గురించి విప్లవాత్మకమైన మార్పులను గురించి ప్రతిపాదించింది. విద్య అందరికీ అందుబాటులో ఉండాలని ప్రతిపాదించింది. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని తిరస్కరించింది. ఈ అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది లార్డ్ మెకాలే. ఈ సిద్ధాంతాన్ని కూడా తిరస్కరించింది వుడ్స్ డిస్పాచ్. వుడ్స్ డిస్పాచ్ను Magna Carta of English education and intellectual character of ఇండియాగా HR James పేర్కొన్నారు. వుడ్స్ డిస్పాచ్ను Magna Carta of English education and ఇంటలె intellectual character of ఇండియాగా పేర్కొనడం జరిగింది. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు వచ్చేసి చార్లెస్ వుడ్. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు చార్లెస్ వుడ్. ఈ వుడ్ సూచనలు ఏంటో చూద్దాం. భారతీయ విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం అనేది బాధ్యత వహించాలి. అలాగే విద్య యొక్క లక్ష్యం భారతీయ ప్రజ్ఞ, నైతిక విలువలను పెంచుతూ కంపెనీ అభివృద్ధి పరచడానికి తోడ్పడాలి. ఆంగ్ల భాషను అభిరుచి గల వారికి, మిగతా వారికి తమ మాతృభాషలో విద్యను అందించాలి. ప్రతి రాష్ట్రంలో విద్యా వ్యవహారాలను క్రమబద్ధం చేయడానికి విద్యా శాఖలు ఏర్పాటు చేసి ప్రజా విద్యా నిర్దేశకాధికారి నియమించాలి అని సూచించింది. అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విశ్వవిద్యాలయాలను స్థాపించాలి. విద్యాలయాల్లో తమ బోధనపై తటస్థ వివాదం అనుసరించాలి. బాలిక స్త్రీ విద్య అందించే సంస్థలకు, వ్యక్తులకు ప్రోత్సాహం అనేది కల్పించాలి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు స్థాపించాలి. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ అందించాలి. విద్యా సంస్థలను శ్రేణులుగా విభజించి బోధించడం, నిర్వహించడం చేయాలి. అలాగే వుడ్ నివేదిక యొక్క ఫలితాలను గురించి చూసినట్లయితే పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి మన దేశ విద్యా విధానం భారతీయతను సంతరించుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడు మద్రాస్, కలకత్తా, ముంబై విశ్వవిద్యాలయాలు పాశ్చాత్య విధానంలో నెలకొల్పబడ్డాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో విద్యాశాఖ నిర్వహణ బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించడం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వాలకైతే అప్పగించడం జరిగింది. అలాగే పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో కలకత్తా విశ్వవిద్యాలయం వచ్చేసి మహిళలకు ప్రవేశం అనేది కల్పించడం జరిగింది. నెక్స్ట్ తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలు వచ్చేసి చంద్రముఖి బాస్. నెక్స్ట్ విద్యా సంస్థలను ఐదు శ్రేణులుగా అయితే విభజన చేయడం జరిగింది. విద్యా సంస్థలను ఐదు శ్రేణులుగా అయితే విభజన చేయడం జరిగింది. అందులో ఫస్ట్ వచ్చేసి ప్రాథమిక స్థాయి, తర్వాత మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయి, కళాశాల స్థాయి, విశ్వవిద్యాలయ స్థాయి. మొత్తం ఐదు శ్రేణులుగా అయితే విభజించడం జరిగింది. ఇదండి ఉడ్స్ డిస్పాచ్కి సంబంధించిన వివరణ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.